జన్మదిన శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా అహర్నిశలు శ్రమిస్తూ నియోజకవర్గ ప్రజా సమస్యల పరిష్కారానికి పరితపిస్తూ ప్రజా నేతగా, జనం మెచ్చిన నేతగా అందరి ప్రశంసలు అందుకుంటున్న కావలి నియోజకవర్గ యువ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ బుర్ల శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకుడు, కావలిపట్టణం. జన్మదిన శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గ అభివృద్ధి కార్యదర్శులు, ఆపన్నులకు చేయూతగా నిలుస్తూ పేదల పెన్నిదిగా నిరంతర ప్రజా సేవకుడిగా అందరి ఆదరాభిమానాలు పొందుతున్న మా ప్రియతమ నాయకుడు గౌరవనీయులు సోదర సమానులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ సోదరుడు జనిగర్ల మహేంద్ర యాదవ్, కావలిపట్టణం.
కావలి పట్టణ టీడీపీ నూతన కమిటీల ప్రమాణ స్వీకారం ఎంతో అట్టహాసంగా జరిగింది. ముందుగా పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం పట్టణ నూతన కమిటీ, అనుబంధ కమిటీల పేర్లను ప్రకటించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన వారు పార్టీ అధినేతకు ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కావలి టీడీపీ కార్యకర్తల త్యాగాలు మరువలేనివని అన్నారు. నాటి అరాచక పాలనలో పార్టీ అధినేతకు అండగా నిలిచారన్నారు. పసుపు సైన్యం తనను తక్కువ సమయంలోనే అక్కున చేర్చుకుని గెలిపించారన్నారు. పార్టీ పదవుల ఎంపికలలో జెండా మోసిన వారికే ప్రాధాన్యత ఇచ్చినట్లు చెప్పారు.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో, మన నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్ష దక్షతలో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ఒమ్ము చేయకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న కార్యకర్తలనే మళ్ళా కూడా ఈ రెండు సంవత్సరాలు కూడా తెలుగుదేశం బాధ్యతలు చేసుకునే విధంగా అందరికీ కూడా పదవులు ఇవ్వటం జరిగిందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. తొమ్మిది వేల రెండు వందల మంది ఈరోజు మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఉన్నారు. అంతమందికి పార్టీలో గుర్తింపించి వాళ్ళలో నుంచి ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తున్నారో నెలవారీగా నాలుగైదు రోజుల పాటు పూర్తిగా పార్టీకి సేవ చేయడానికి ముందుకు వస్తున్నారో వాళ్ళందరినీ కూడా గ్రామ కమిటీల దగ్గర నుంచి, బూత్ లెవెల్ ఏజెంట్ల దగ్గర నుంచి, మండల కమిటీ దగ్గర నుంచి, నియోజకవర్గ కమిటీ దగ్గర నుంచి అన్ని దిక్కుల కమిటీల్లో అందరికీ కూడా సముచితమైనటువంటి స్థానం ఇస్తున్నటువంటి పార్టీ మన తెలుగుదేశం పార్టీ. రెండు వేల పంతొమ్మిదిలో రాక్షస ప్రభుత్వం వచ్చిన రోజుల్లో అందరూ కూడా భయపడుతున్నటువంటి తరుణంలో ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో దాదాపు నాలుగు వేల మంది పార్టీ బాధ్యతలు తీసుకొని పార్టీ జెండాని భుజాన పెట్టుకుని మేము సైతం తెలుగుదేశాన్ని రక్షించుకోవడానికి, ఈ రాక్షస ప్రభుత్వాన్ని తరిమి కొట్టడానికి చంద్రబాబు గారితో చేడుతోడు వాదోడుగా ఉంటూ ఏ కార్యక్రమాన్ని చెట్టినా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకుంటూ పార్టీ కోసం అందరూ కూడా కష్టపడ్డటువంటి పరిస్థితులు మనందరం కూడా చూసాం. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఐదో తేదీన కావలి నియోజకవర్గం ఇన్ఛార్జి బాధ్యతలు నాకు అప్పచెప్పినప్పుడు కుటుంబ సభ్యులు అందరూ కూడా అప్పటి వరకు నేను కొద్ది మందికే ప్రత్యక్షంగా పరిచయం ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం సిద్ధాంతం మీద నమ్ముకుని తెలుగుదేశం యొక్క విధి విధానాలు తెలిసిన వ్యక్తులుగా అధిష్టాన నిర్ణయమే శిరోధార్యంగా భావించే కార్యకర్తలు ఉన్నటువంటి మన తెలుగుదేశం, నేను ఎప్పుడైతే ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకున్నానో ఆనాటి అందరూ వచ్చి నన్ను అభినందించి నన్ను ఆశీర్వదించి నాటి నుంచి నన్ను గెలిపించేంత వరకు కూడా అందరూ కూడా కష్టపడి కావలిలో తెలుగుదేశం జెండాని రెపరెపలాడేటట్టుగా చేసినటువంటి కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పార్టీ జెండాని మోసింది మీరు, మిమ్మల్ని అందరినీ కూడా నియోజకవర్గంలో భద్రంగా చూసుకోవాల్సిన బాధ్యత నాది కాబట్టి దయించి మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీకంటూ ఏదన్నా బాధ తగిలితే డైరెక్ట్ గా నాతో చెప్పండి తప్ప టీముంకుల దగ్గర దయించి మాట్లాడొద్దు. దీనివల్ల మన పార్టీ అలుసవుతుందనే విషయాన్ని కూడా దయించి గుర్తుంచుకోండి. కొంతమంది టెంప్ట్ చేస్తారు మీ నుంచి రాబట్టడానికి. ఆ టెంప్ట్ చేసిన వ్యక్తి ముందు వచ్చి నాకు చెప్తాడు ఫలానోడు ఇట్లా అన్నాడు అని. నేను అడిగేవాడిని కాదు కాబట్టి అందరూ ప్రశాంతంగా ఉన్నారు. నా చెవులు పగిలిపోతున్నాయి చెప్పే మాటలు వినలేక. కానీ నేను ఏ ఒక్క వ్యక్తిని అడగను. కారణం, నా శరీరంలో సగభాగమే నా కళ్ళు కనిపించేది. నా శరీరంలో సగభాగం నా వెనక నాకే కనిపించదు. ఎదుటోడి జీవితాల గురించి నాకెందుకు? నా పార్టీ, మన పార్టీ, మన తెలుగుదేశం పార్టీలో ఎక్కడో ఒక్క దగ్గర ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే తండ్రి పాత్రలో కూర్చున్న నేను కడుపులో పెట్టుకుని కాపాడుకోవాలి తప్ప దాన్ని బజారుకి వేయకూడదు. కాబట్టి ఎక్కడ కూడా నేను ఎవరిని ఎవరు అడగను. వీలంత వరకు చెప్పుడు మాటలు వినను. ఒకవేళ ఎవరు వచ్చి చెప్పినా మళ్ళీ అడిగేది ఉండదు. మీరు తెలుగుదేశం జెండా పట్టుకుని ఉన్నంత కాలం, తెలుగుదేశం పార్టీకి సేవ చేస్తున్నంత కాలం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మీకు సేవకుడుగా ఉంటాడు, సేవ చేస్తూనే ఉంటాడు.
దయించి మీ బాధల్ని నాతో వ్యక్తపరచండి.
జన్మదిన శుభాకాంక్షలు. జనం మెచ్చిన నాయకుడు, పేదల పెన్నిధి, కావలిని కనకపట్నం చేయాలనే దీక్షాపరుడు, పారిశ్రామికాభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్న మా ప్రియతమ నేత కావలి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ ఉప్పాల దినేష్ గౌడ్, టీడీపీ పంచాయతీ అధ్యక్షులు, ఆముదాల దిన్నే, కావలి మండలం.
మనసున్న నేతకు జన్మదిన శుభాకాంక్షలు. పేదల పెన్నిది, మంచి మనసున్న మారాజు, కావలి కనకపట్టణ సాధనకు కఠోర దీక్షాపరులు, కావలి నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ కావలిపట్టణ టీడీపీ వాణిజ్య విభాగం అధ్యక్షులు సోమశెట్టి ఉమామహేశ్వరరావు, ఉపాధ్యక్షులు బలస ప్రసాద్, పసుపులేటి శ్రీనివాసులు.
జనహృదయ నేతకు జన్మదిన శుభాకాంక్షలు. పేదలకు కొండంత అండగా కావలి నియోజకవర్గ ప్రజల కలలను సాకారం చేసేందుకు అహర్నిశలు శ్రమిస్తున్న ప్రజాభిమాన నాయకుడు కావలి ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ కొమరా ప్రసాద్ గౌడ్, టీడీపీ నాయకుడు, ఆముదాల దిన్నె పంచాయతీ, కావలి మండలం. జన్మదిన శుభాకాంక్షలు. ఎప్పుడూ ప్రజల బాగోగులు కోరుకునే ప్రజాబంధు, రైతుల ఆత్మబంధు, ఆపదల వేళ అండగా నిలిచే ఆపద్బాంధవుడు, మా ప్రీతమ నాయకుడు గౌరవనీయులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ గుడిపల్లి నారయ్య, టీడీపీ నాయకుడు, మాజీ సర్పంచ్, సర్వాయిపాలెం, కావలి మండలం.
ఆత్మీయ నేతకు జన్మదిన శుభాకాంక్షలు. కావలి కనకపట్నం కలను సాకారం చేసే దిశగా అహర్నిశలు శ్రమిస్తూ, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నేనున్నానంటూ పరిష్కరిస్తూ, తనను నమ్ముకున్న వారికి ఎన్నుదన్నుగా నిలుస్తున్న మా ప్రీతమ నేత గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ సాజీద్ జనసేన నాయకులు, కావలిపట్టణం. జానీ జనసేన నాయకులు, కావలిపట్టణం. జన్మదిన శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గ అభివృద్ధి సాధకులు, నిరంతర సేవా తత్పరులు, అనుక్షణం ప్రజల కోసం తపిస్తూ, నమ్ముకున్న ప్రజల కోసం అహర్నిశలు శ్రమిస్తూ, మంచి మనసున్న మా ప్రియతమ నాయకులు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి, కావలి రూరల్ టీడీపీ కార్యదర్శి. జన్మదిన శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కావలి నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి వైపు నడిపిస్తున్న మా ప్రీతమ నాయకులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ మైనంపాటి జయదివ్య, తెలుగు యువత నాయకులు, కావలిపట్టణం.
Hi Nellore, please subscribe to N three T V.